ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకోవాలని నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో దోపిడీ తప్ప అభివృద్ధి లేదని ఆయన అన్నారు. అనంతసాగరం మండలంలో ప్రచారంలో భాగంగా లక్కరాజుపల్లి, నల్లరాజుపాలెం, రేవూరు, మినగల్లు గ్రామాల్లో ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి ప్రచారం చేశారు. గ్రామాల్లో నేతలకు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఆనంని ఎమ్మెల్యేగా, తనను ఎంపీగా ఆశీర్వదించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఎన్నికల ప్రచార భాగంగా మీ రేవూరికి రావడం సంతోషం. మీరు ఒక్కటి గమనించండి, ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి అనేది లేదు. మన రాష్ట్రంలో దోపిడీ తప్పక ఏదీ లేదు. మీ అందరికీ కూడా తెలుసు మన పరిస్థితులు. ఈరోజు మనము ఎన్డీఏ కూటమిలో భాగస్థులంగా ఉన్నాము. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలయిక ఎటువంటిదంటే విడదీని కలయిక. ఖచ్చితంగా మూడు కలయికతోటే మనము గెలిచేది ఖచ్చితం. మీ అందరినీ కోరుకునేది ఒక్కటే, మీ అందరూ కూడా సైకిల్ గుర్తుకేసి రామనారాయణని గెలిపించాలా మీ ఎమ్మెల్యేగా, అట్నే నన్ను సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ చెప్పాలి ఒకటి, దాదాపు 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది ఏ పార్టీ ఉన్నా అభివృద్ధి జరగలేదు. దాని ముందు మీకు నారాయణ అన్న ఉన్నాడు, మీ అందరికీ తెలుసు ఎంత అభివృద్ధి జరిగిందో. ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు 3600 కోట్లు ఖర్చు పెట్టి ఆ రోజు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఆయన కాన్స్టిట్యుయెన్సీ సొంత కాన్స్టిట్యుయెన్సీ అని డెవలప్ చేశాడు. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చేది మన ప్రభుత్వమే, తెలుగుదేశమే వస్తుంది. మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మనకుంది. మీ అందరినీ కోరుకునేది చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలి మనం. అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు తోటే వచ్చేది. చంద్రబాబు నాయుడే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ తోటే మనకి అభివృద్ధి. మీరందరూ బటన్ వత్తే ముందు 5 సెకండ్లే బటన్ వత్తే టైం, 5 సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. ఆలోచించుకొని తెలుగుదేశం గుర్తుకి, సైకిల్ గుర్తుకి రామనారాయణని ఓటేసి గెలిపించండి, అట్నే నన్ను ఎంపీగా గెలిపించండి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.